శ్రీకాళహస్తి ఆర్టీసీ డిపోలో ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు, దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు యూనియన్ జెండాను ఆవిష్కరించి ఆవిర్భావ దినోత్సవ కేక్ కట్ చేశారు. ఎంప్లాయీస్ యూనియన్ మాత్రమే కార్మిక ఉద్యోగ సమస్యలను పరిష్కరిస్తూ సుదీర్ఘకాలం సేవాభావంతో యూనియన్గా కొనసాగుతోందని అంజూరు తారక శ్రీనివాసులు అన్నారు. శ్రీకాళహస్తి ఏపీఎస్ఆర్టీసీ డిపో ఆవరణంలో ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి యూనియన్ గౌరవ అధ్యక్షులు, దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ముఖ్య అతిథిగా విచ్చేసి యూనియన్ జెండాను ఆవిష్కరించారు. డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవ కేకులు కట్ చేసి యూనియన్ నాయకులకు, కార్మికులకు పంచారు. ఈ సందర్భంగా యూనియన్ గౌరవ అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ ఎంప్లాయీస్ యూనియన్ కార్మికులకు, ఉద్యోగులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఆది నుంచి ఆర్టీసీ ఉద్యోగ కార్మిక పక్షాన ఎంప్లాయీస్ యూనియన్ రాజీలేని పోరాటం చేసి ఎన్నో రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా యూనియన్ నాయకులు ఉద్యోగ కార్మిక పక్షాన నిలుస్తూ సుదీర్ఘకాలం యూనియన్ని కాపాడుకుంటున్నారని అన్నారు. గతంలో రాజకీయ ఒత్తిళ్లతో యూనియన్కి దూరమైన వారు కూడా తిరిగి యూనియన్లోకి రావాలని పిలుపునిచ్చారు. యూనియన్ నాయకులు పిఎస్ కుమార్ మాట్లాడుతూ ఎల్లవేళలా కార్మికుల పక్షాన పోరాడేది ఎంప్లాయీస్ యూనియన్ మాత్రమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు P S Kumar, G P S Achari, Rosaiah, Murali, Ramesh, Prasad, M M Ratnam, Katti Ravi తదితరులు పాల్గొన్నారు.
ఎంప్లాయీస్ యూనియన్ కార్మికుల పక్షాన్ని నిలబడి డెబ్బై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ, పూజా కార్యక్రమం, అదేవిధంగా కేక్ కటింగ్, స్వీట్ల పంపిణీ కూడా జరుపుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా ఆర్టీసీలో కార్మికుల పక్షాన్ని నిలబడుతూ కార్మికుల శ్రేయస్సుకు అనునిత్యం కూడా కష్టపడుతూ ఏ కార్మికుడికి ఏ కష్టం వచ్చినా కూడా ఏ ఎంప్లాయీస్ యూనియన్ ముందు ఉంటూ ఈ రోజుకి డెబ్బై మూడు సంవత్సరాలు జరుపుకోవడం అంటే చిన్న విషయం కాదు. ఎంచేతంటే ఈ రోజుల్లో కార్మిక సంఘాలు నడపాలంటే చాలా కష్టమైన విషయం. అటువంటి కార్మిక సంఘంగా గుర్తింపబడి ఈ రాష్ట్రంలో అత్యంత ఎక్కువ సభ్యత్వం కలిగిన ఏపీఎస్ ఎంప్లాయీస్ యూనియన్ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం ఇంత వైభవంగా జరుపుకోవడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షుడిగా అద్భుతమైన విజయాలు కూడా మేము ఈ ఆర్టీసీ డిపోలో సాధించాము. అదే పరంపరలో కొంత ఇబ్బందులు వచ్చినా కూడా, ఎన్నో రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా కూడా ఉద్యోగాలైనా వదులుకుంటాం కానీ ఎంప్లాయీస్ యూనియన్ వదులుకోమని చెప్పి క్రమశిక్షణ కలిగిన కార్మిక నాయకులు ఈ యొక్క ఎంప్లాయీస్ యూనియన్లో ఉండడం నాకు ఎప్పుడు కూడా గుర్తుంచుకోదగ్గ విషయంగా ఉంటుంది నాకు. అయితే ఈరోజు ఎంప్లాయీస్ యూనియన్ నుంచి ఎవరైతే వెళ్ళారో వారందరినీ కూడా ఈ వేదిక ద్వారా ఆహ్వానిస్తున్నా. ఎంతమంది ఎన్ని రాజకీయ ఒత్తిళ్లతో వెళ్ళిపోయినారో వాళ్ళందరూ కూడా తిరిగి మీ గూటికి రావాల్సిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తున్నా.
శ్రీకాళహస్తి డిపో నందు ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవం మా గౌరవ అధ్యక్షులు శ్రీ అంజూరు తారక శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నాము. ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్లో ఆర్టీసీ పుట్టినప్పటి నుంచి కూడా ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భవించింది. అప్పటి నుంచి కార్మికుల మన్ననలు పొందుతూ ఈ రోజుటి వరకు కార్మికులకు అండగా వాళ్ళకి ఏమి కావాలన్న సదుపాయాలు ఒక్క ఎంప్లాయీస్ యూనియన్ ద్వారానే ఈ రోజుటికి కూడా అమరావతి జేఏసీలో భాగంగా అన్ని గత ప్రభుత్వం అయితేమి, అంతకుముందు ప్రభుత్వాలు అయితేమి తీర్చినటువంటివి కూడా ఈ యొక్క అమరావతి జేఏసీలో భాగమై ఉండటం వల్ల ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ మాత్రమే విడ విడతల వారీగా రావాల్సినటువంటి బకాయిలు, ఉద్యోగస్తుల సేఫ్టీ అయితేమి, రావాల్సినటువంటి ప్రయాణికులకు కావాల్సినటువంటి సదుపాయాలు కూడా ఒక్క ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ వారి ద్వారానే పూర్తిగా జ- జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి తోటి కార్మికులు, తోటి ఉద్యోగస్తులు కూడా ఎంప్లాయీస్ యూనియన్లోకి మళ్ళీ రావడానికి ఈ అవకాశాన్ని, ప్లస్ ఎంప్లాయీస్ యూనియన్ చేసినటువంటి పనులను గుర్తించి మళ్ళా ఎంప్లాయీస్ యూనియన్ రావాల్సిందిగా కోరుతూ.